దర్శనం కుదరదు అసలు.
హ్మ్. హ్మ్.
ఈటిట్లోనేమో పబ్లిక్ ఎవరన్నా కనిపెడితేనే బయటకు వస్తుంది కాబట్టి ఆ తేడా ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇక పెద్దవాళ్ళకి సంబంధించిన దాంట్లో అయితే వాళ్ళు ఏమంతస్తులు అనేది తెలుసు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది.
హ్మ్. అవును.
కుటుంబ సమేతంగా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి సంతకం పెట్టారు కాబట్టి అదే చెల్లుబాటు అవుతుందని వాదించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాడు గతంలో అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఈ రెండిట్లో ఏదన్నా తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టత ఇవ్వాలి. నెంబర్ 1.
ఒకవేళ డిక్లరేషన్ ఇమ్మని అడిగితే జగన్మోహన్ రెడ్డిని ఆయన ఇచ్చేసి వెళ్ళిపోవడం, దర్శనానికి వచ్చేయడం, అందులో పెద్ద రాజకీయ దురుద్దేశం చూడడానికి ఏముండదా?
డిక్లరేషన్ అంతకుముందు సంతకం పెట్టకుండా కనుక డిక్లరేషన్ మీద ఇప్పుడు సంతకం పెడితే తప్పేం లేదు, అడగడంలో కూడా తప్పేం లేదు.
హ్మ్.
అయితే ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నాక ఇప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన పరిస్థితిని రాజకీయంగా వేరే కోణంలోకి వెళ్తుంది చర్చ సహజంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ట్రిప్ వరకు అది ఉంటుంది.
హ్మ్.
దేవుడి మీద విశ్వాసం లేకపోతే కొండ మీదకి వెళ్ళడు కదా సహజంగా.
హ్మ్. అవును. అవును.
లడ్డూ మీద విశ్వాసం కోల్పోతుందంటే లడ్డూకు సంబంధించినటువంటి నెయ్యి పట్టుబడింది ఇప్పుడు, పాత వాటిలో పట్టుబడిందని టీటీడీ రికార్డుల్లో లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు పట్టుబడినటువంటి దాంట్లో నిన్న ఏఆర్ డైరీ మీద పెట్టినటువంటి కంప్లైంట్ కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పట్టుకున్నామని, ఈ మధ్యన వచ్చి 4 ట్యాంకర్లలో తేడా వచ్చిందని, అంతేగాని గతంలో అది సప్లై చేసిన నెయ్యి వల్ల రాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ తన హయాంలో ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకుని చెప్పడానికి కుదరదు ఇక్కడ పాయింట్.
అవును.
అది రాజకీయంగా మాట్లాడు.
హ్మ్.